అందరికీ హాయ్ అండి. ఈ పాటికే మీకు విషయం అర్థమై ఉండాలి ఈ వీడియో ఎవరి కోసం అనేది. ఈ వీడియో వచ్చి రష్మి కోసం. ముందుగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్న వాళ్ళు కామెంట్ పెట్టండి, ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియాలి కదా, అందుకే కామెంట్ పెట్టమంటున్నాను. నా వీడియోల్ని ఆదరిస్తున్నందుకు thank you అండి. ఇలా ప్రతి వీడియోని చూస్తున్నందుకు thank you. Comment చేస్తున్న వాళ్ళందరికీ thank you. A video చేసినా సరే ప్రతి ఒక్కరూ మీ సపోర్ట్ ఇస్తున్నందుకు thank you అండి. ఈ వీడియో వచ్చి రష్మి గౌతమ్ కోసం. తన పెళ్లి ఫిక్స్ అయిందని అంటున్నారు. అదేంటో అనేది మీకు అందరితో షేర్ చేయాలని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అదేంటో మీకు అందరికీ తెలుస్తుంది. ఈ వీడియోలో చూడండి, మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో అంతా చూస్తే మీకు మ్యాటర్ అంతా అర్థమవుతుంది. రష్మి అంటే అందరికీ తెలుసు, ఎందుకంటే ముందు తన సినిమాల్లోకి ఇచ్చింది. సినిమాల్లోకి వచ్చిన తర్వాత తనకు అవకాశాలు చాలా తక్కువ అవడంతో ఆ తర్వాత మనకి బుల్లితెరపై అంటే టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న షోలో యాంకర్గా వచ్చిందండి. అంతకుముందు హీరోయిన్గా చేసిన సినిమాలు ఉన్నాయి, సైడ్ యాక్టర్ హీరోయిన్ ఫ్రెండ్గా చేసిన సినిమాలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి తనవి. అయితే తన ఈ మధ్య కాలంలో, ఈ మధ్యనే కాదు చాలా రోజుల నుంచి యాంకర్గానే రాణిస్తుంది. యాంకర్గా మంచి పేమెంట్ తీసుకుంటుంది. మంచి జబర్దస్త్ యాంకర్ రష్మి గౌతమ్ 4 పదుల వయసుకు దగ్గర పడుతుంది. ఇంకా పెళ్ళెప్పుడు అనే ప్రశ్నలు తరచూ ఎదురవుతున్నాయి. దీంతో అందరికీ ఒకేసారి సమాధానం చెప్పేందుకు రెడీ అవుతున్న రష్మి. జబర్దస్త్ యాంకర్ రష్మి గౌతమ్ దాదాపు 15 ఏళ్లుగా కెరీర్ను కొనసాగిస్తుంది. జబర్దస్త్లోకి రాకముందు నుంచే ఆమె సినిమా ప్రయత్నాలు చేసింది. కొన్ని సినిమాల్లోనూ మెరిసింది, కానీ ఆమెకు గుర్తింపు రాలేదు, ఎవరూ గుర్తించలేదు. జబర్దస్త్ కామెడీ షోకి యాంకర్గా వచ్చాక ఆమెకు మంచి గుర్తింపుతో పాటు మంచి క్రేజ్ కూడా వచ్చింది. రష్మి ఇలా యాంకర్గా స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది. 10 ఏళ్లుగా యాంకర్గా చేస్తూ విజయవంతంగా రాణిస్తుంది. ఇంకా ఎవరైనా సరే యాంకర్లని ముందుకు రానివ్వకుండా తినే షోలన్నీ కూడా బాగా చేస్తుంది. ఇక జబర్దస్త్ షోలో కమెడియన్ సుడిగాలి సుధీర్తో కలిసి మంచి పర్ఫార్మెన్స్ అంటే మంచి మంచి షోలో ఇద్దరు కూడా యాంకర్స్గా ఇచ్చారు. ఇందులో ఇద్దరు లవ్ ప్రపోజ్ చేసుకున్నారు, డూయెట్లు పాడుకున్నారు, ఒకరికొకరు అనుకున్నారు, ఒకరిని విడిచి మరొకరు ఉండలేమని తెలిపారు. ఇది షూట్ ప్రేమికులు అని చాటు చెప్పుకున్నారు. అంతేకాదు షోలోని పెళ్లిపీటలెక్కారు. ఇక మూడు ముళ్ళు పడటమే మిగిలింది ఉందనేలా షోని రక్తి కట్టించారు. అదంతా ఒక పక్కన పెడితే షోలో ఇంకా వీళ్ళిద్దరూ నిజంగా భార్యాభర్తలా, వీళ్ళిద్దరూ నిజంగా పెళ్లి చేసుకుంటున్నారా అని అందరూ అవాక్కయ్యారు. అంతేకాదు షోలోని పెళ్లిపీటలెక్కారు. ఇక మూడు ముళ్ళు పడటమే మిగిలి ఉందనేలా షోని రక్తి కట్టించారు. అదంతా పూర్తవుతే షో చూసిన వాళ్ళు నిజంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారేమో అని అందరూ షో చూస్తూనే ఉన్నారు. అయితే సుధీర్ జబర్దస్త్ మానేసి ఏడాది పైనే అవుతుంది. దీంతో ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. కానీ ఆ తర్వాత ఇద్దరు అడపాదడపా కలుసుకున్నారు. మరి ఇద్దరి మధ్య ప్రేమ ఉందా, పెళ్లి వరకు వెళ్తుందా అనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.
వీరిద్దరూ కలిసి పలు షోలో నటించారు. వీళ్ళిద్దరూ ఏ షో నటించినా ఆ షో 100కి 100% సక్సెస్ అవుతుంది. వీళ్ళిద్దరూ తెరపై కనిపిస్తే చాలు అందరు ఆడియన్స్ చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కెమిస్ట్రీని చూసి అంత ఇష్టపడుతున్నారు. చాలా వరకు చాలామంది వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, బయట నిజంగా కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, షోలోనే కాదు అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ షోకి వెళ్ళినా సరే సుధీర్ వెళ్తే వదిన రాలేదన్నా అని అడుగుతారు. అదే రష్మి వెళ్తే అన్న రాలేదా వదిన అని అడుగుతారు. ఇలా ప్రతి షోలోనూ వీళ్ళిద్దరూ పాపులర్ అయ్యారు. వీళ్ళిద్దరు జోడీకి చాలా అంటే చాలా మార్క్స్ పడుతున్నాయి. బుల్లితెరపై ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో షోలు వీళ్ళిద్దరూ కలిసి యాంకరింగ్ చేశారు. ఏ షో చూసినా సరే ఎంతో సక్సెస్ అయ్యింది. ప్రతి దాంట్లోని వీళ్ళిద్దరు కామెడీ కానీ, వీళ్ళిద్దరు స్టెప్పులు కానీ, వీళ్ళిద్దరూ నటించింది ఏదైనా కానీ ప్రతిదీ ఆడియన్స్ ఆదరించారు. వీళ్ళిద్దరినీ కూడా, వీళ్ళిద్దరి జోడీని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆడియన్స్ ఆదరించారు. వీళ్ళు ఏ షో చేసినా కూడా ప్రతి ఒక్కరూ చూస్తారు. అలాగే వీళ్ళిద్దరిని త్వరలోనే సినిమా తీయండి, మీ ఇద్దరు హీరో హీరోయిన్గా సినిమా తీయండి అని చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. అయితే విషయానికి వస్తే రష్మి ఏజ్ దాటిపోతుంది, 4 పదులకు చేరువలో ఉంది. ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఎప్పుడు చేసుకుంటుందో తెలియదు. దానిపై ఊసే లేదు. సుధీర్ కోసం వెయిట్ చేస్తుందా అనేది తెలీదు. తన ప్లాన్స్ ఏంటో తెలీదు. కానీ తరచూ ఈ అమ్మడికి పెళ్ళెప్పుడు అనే ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి. వాటిని నవ్వుతూ దాటివేస్తూ వచ్చింది రష్మి. ఏ షోకి వెళ్ళినా సరే ఇంకా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు రష్మి, మాకు ఎప్పుడు పప్పన్నం పెడతావు అని అడుగుతూనే ఉన్నారు అందరూ. అయితే కొంతమంది సుధీర్ని చేసుకోవచ్చు కదా అని అంటున్నారు. కానీ రష్మి మనసులో ఏముందో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. అలాగే సుధీర్ మనసులో ఏముందో ఎవరికీ తెలీదు. అయితే ఈ అమ్మడు ఎవరిని చేసుకుంటుందో ఏంటో ఆ విషయాలు మనం వీడియో వీళ్ళిద్దరి కోసం ఏం జరుగుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. అంటే మీకు ఇప్పుడు వీళ్ళిద్దరి కోసం కాదండి, ఈ టాపిక్ వచ్చి రష్మి ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు రష్మికి కొత్తగా ఆ పెళ్లి విషయాలు బయటే కాదండి, వర్కుల్లోనే ఎదురవుతున్నాయి. షూటింగ్లో కూడా అందరూ అడుగుతున్నారు. ఒకటి కాదు రెండు కాదు, తరచూ అదే ప్రశ్న. ఎవరు చూసినా రష్మి పెళ్ళెప్పుడు అంటున్నారు. దీంతో విసిగిపోయిన రష్మి ఎట్టకేలకు తన పెళ్లి కబురు చెప్పాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి జబర్దస్త్ రష్మి అభిమానులకు గుడ్ న్యూస్ చెప్తుంది. తన పెళ్లి కబురు చెప్పేందుకు రెడీ అయింది. ఆ విషయాన్ని తాజాగా ప్రకటించింది. తనకు వరుసగా పెళ్లి ప్రశ్నలు ఎదురవుతున్న నేపథ్యంలో ఆమె ఇక పెళ్లి ప్రకటన చేయాలని నిర్ణయించుకుంది. అందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకుందండి. తాజాగా రష్మి పెళ్లి పార్టీ పేరుతో ఓ ప్రోమో విడుదలైంది. ఇందులో తనకు ఎదురైన పెళ్లి ప్రశ్నలను ఆమె విసిగిపోయి ఇక పెళ్లి ప్రకటన చెయ్యాలని నిర్ణయించుకోవడం విశేషం. అందరూ రెడీగా ఉండండి, డిసెంబర్ 31న ఆ విషయాన్ని చెప్పబోతున్నట్టు తెలిపింది రష్మి. దీంతో sudigali sudheer ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. రష్మి నిజంగానే అంతటి సాహసం చేస్తుందా? సుధీర్ని కాకుండా వేరొకరిని పెళ్లి చేసుకోవడమా అని అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు.
ఆ వ్యక్తి ఎవరు అని ఆరా తీస్తున్నారు అందరూ కూడా. కొత్త ఏడాది ప్రారంభం సందర్భంగా ఇయర్ ఎండ్ సెలబ్రేషన్లో భాగంగా ఈ రష్మి పెళ్లి పార్టీ ఉండబోతుందని తెలుస్తుంది. అయితే ఇదంతా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలోని భాగమని ప్రత్యేకంగా ఇయర్ ఎండ్ ఈవెంట్ని నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ రోజు రష్మి ఏం చెప్పబోతుందని, నిజంగానే పెళ్లి వార్త చెబుతుందా లేక ఏం చేస్తుంది అనేది అందరూ చూడాలి అని అనుకుంటున్నారు. 31న వచ్చే షోలో అంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో తన పెళ్లి వార్త చెప్తుంది, అంటే ప్రకటించబోతుంది. ఎవరిని చేసుకుంటుంది, ఎప్పుడు చేసుకుంటుంది, ముహూర్తం ఎప్పుడు అనేది చెప్పబోతుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే కొంతమంది సుడిగాలి సుధీర్ని చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళిద్దరు జోడీ బాగుంటుంది అనేది ప్రేక్షకులందరూ అంటున్నారు. ఈ మధ్య వీళ్ళిద్దరూ కనిపించకపోవడంతో, అంటే వీళ్ళిద్దరూ ఒకే వేదికపై కనిపించకపోవడంతో చాలామంది కలవరపడుతున్నారు. అందుకే వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, జోడీ బాగుంటుందని అందరూ ఫీల్ అవుతున్నారు. మరి అయితే ఆ రోజు తప్పకుండా అందరూ షో చూడాలి. రష్మి ఎవరి పేరు చెప్తుందో ఏంటో, మా సుధీర్ అన్న పేరు చెప్తుందో లేదో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే ఈ వార్త లీక్ అవడంతో అందరూ కూడా కొంచెం కలవరపడబోతున్నారు. ఎవరైతే రష్మి అండ్ సుధీర్ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఎప్పటి నుంచో వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని ఫీల్ అవుతున్నారు. కానీ రష్మి ఎవరి పేరు చెప్తుందో తెలియాలి అని అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. కాబట్టి మీలో ఎంతమంది రష్మి జోడీ బాగుంటుంది, వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆ షోకి sudigali sudheer కూడా వస్తున్నారు అనే విషయం తెలుస్తుంది. ఆ రోజు శ్రీదేవి డ్రామా కంపెనీకి sudigali sudheer కూడా వస్తున్నాడు. అయితే తన ముందే ఆ విషయాన్ని చెప్పబోతుందా అని అందరూ కూడా అడుగుతున్నారు. కానీ చాలామంది అయితే శ్రీదేవి డ్రామా కంపెనీలో వీళ్ళిద్దరూ అందరికీ ప్రేక్షకులందరికీ గుడ్ న్యూస్ చెప్తారు అని అందరూ ఎదురు చూస్తున్నారు. కొత్త సంవత్సరం వీళ్ళిద్దరూ కలిసి జీవితాన్ని ప్రారంభించబోతున్నారు అని ఇప్పటికే పలు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ షోలో ఇద్దరూ అందరికీ చెప్పి పెళ్లి చేసుకుంటారు, కొత్త సంవత్సరం షోని అంటే షోలు తీస్తారు, అలాగే ఇద్దరూ కూడా జీవితాన్ని పంచుకుంటారు అనేది అందరికీ అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నారా అనేది ఏంటో మనం తెలియాలి అంటే ఆ రోజు అందరూ షో చూడాలి. అందుకనే షో చూడండి తప్పకుండా అని పలు నటిజన్లు పలు వార్తలుగా చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. రష్మి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి కదా. చాలామంది ఎవరైతే వీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. రష్మి సుధీర్ జోడీ బాగుంటుంది అన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching video.